ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దత్తాత్రేయ జయంతి ఎప్పుడు వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో డిసెంబర్ పద్నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి జరుపుకోవాలా, పదిహేనవ తారీఖున జరుపుకోవాలా? చాలా మందికి అనుమానం ఉంది. ఆ అనుమానం అంతా కూడా ఈ వీడియోలో నేను నివృత్తి చేసే ప్రయత్నం చేస్తాను. వీడియోలో దత్తాత్రేయ జయంతి ఎప్పుడు జరుపుకోవాలి, ఏ తిథి, ఏ నక్షత్రం, సో పూజా సమయాలు ఏమిటి అనేది వీడియోలో నేను క్లియర్ గా తెలియజేస్తున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. దత్తాత్రేయ జయంతి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, margasira masam శుక్లపక్షం, పౌర్ణమి తిథి పద్నాలుగవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమయ్యి పదిహేనవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం పగలు రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. అయితే దత్తాత్రేయ జయంతి కొన్ని ప్రాంతాల వారు ఒకలాగా, మరికొన్ని ప్రాంతాల వారు మరోలాగా జరుపుకుంటున్నారు. కొన్ని ప్రాంతాలలో పౌర్ణమి గడియలు ఉన్న సమయంలో జరుపుకుంటున్నారు. వారు పద్నాలుగవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం పూజ చేసుకోవచ్చు. శనివారం నక్షత్రం రోహిణి తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. పూజా సమయం ఎప్పుడు అంటే శనివారం సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు పూజ చేసుకొనవచ్చు. మరికొన్ని ప్రాంతాలలో సూర్యోదయ సమయానికి పౌర్ణమి ఏ రోజున ఉంటుందో ఆ రోజున దత్తాత్రేయ జయంతి జరుపుకుంటూ ఉంటారు. వారు ఎప్పుడు చేసుకోవాలి అంటే పదిహేనవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం జరుపుకోవాలి. ఈ రోజు మృగశిర నక్షత్రం ఉంటుంది. రాత్రి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. పూజా సమయానికి వస్తే అద్భుతమైనటువంటి పూజా సమయం ఉందండి. ఈ రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు అద్భుతమైనటువంటి పూజా సమయం. దత్తాత్రేయ స్వామి వారిని ఈ సమయంలో మనం పూజ చేసుకొనవచ్చు. దత్తాత్రేయ జయంతి ఈ సమయాలలో ఈ రోజులలో పూజ చేసుకోవచ్చు. మీ ప్రాంతాలలో ఏ రోజునైతే ఆచారంగా వ్యవహరించి దత్తాత్రేయ జయంతి జరుపుకుంటున్నారో ఆ రోజున మీరు జరుపుకోండి, డిసెంబర్ పద్నాలుగు, పదిహేను. మీ అందరికీ చాలా బాగా అర్థమైంది అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. అందరికీ నమస్కారం.
మొదటిసారి క్లీంకార డివోషనల్ ఛానల్ ని చూసేవారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. దీని వలన రాబోయే ఆధ్యాత్మిక వీడియోలు, దేవాలయ సందర్శన వీడియోలు, మంచి బ్లాగ్స్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.